హాయ్ అండి, welcome to Harini Godavari రుచులు. ఈరోజు నేను మైదా పిండితోటి బర్ఫీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మైదా పిండి ఇంకా నెయ్యితోటి మనం చాలా సాఫ్ట్గా ఉండే బర్ఫీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది అచ్చం Sweet షాప్లో తెచ్చుకున్నట్టే చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీ చేసుకోవడం కోసం ముందుగా ఏదైనా ఒక కడాయి తీసుకొని ఏదైనా ఒక బౌల్ కొలతగా పెట్టుకుని మైదా వేసుకోవాలండి. నేనైతే ఒక గ్లాసు మైదా పిండి వేసుకున్నాను. అలాగే అదే గ్లాస్ తోటి పావు గ్లాస్ వరకు నెయ్యి తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ మైదా పిండి వేసుకున్నాము అని అంటే ఒక పావు గ్లాస్ వరకు నెయ్యి పడుతుందనమాట. ఇప్పుడు ఈ పిండిని స్టవ్ మీద పెట్టుకొని మనం నెయ్యి తీసుకున్నాం కదా, ఆ నెయ్యిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నామనంటే చక్కగా ముద్ద అయిపోతుంది అనమాట. నేనైతే నెయ్యి అంతా వేసేసుకున్నానండి. ఒక పావు కప్పు కరెక్ట్గా పడుతుంది. నెయ్యి అంతా వేసేసిన తర్వాత మనం ఎలా కలుపుతూ ఉన్నామనంటే మనకి వేడయ్యే కొందికి కొంచెం పిండి అనేది సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఇదిగోండి, మనకి వేడయ్యే కొందికి కొంచెం పిండి అనేది ముద్దలా అవుతుంది కదా. ఇలా వేపుకుంటూ ఉన్నామనంటే ఒక మూడు నాలుగు నిమిషాలు వేపుకుంటే కనుక పిండి చక్కగా వేగి ఫ్లేవర్ అనేది బాగుంటుందండి, గుల్లగా కూడా వస్తుందన్నమాట. ఇలా ఒక నాలుగు నిమిషాలు వేపేటప్పటికి చూసారు కదా, చక్కగా వేగిపోయి మంచి స్మెల్ వస్తుందండి. ఈ టైంకి అయితే నేను స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఇలా వేగింది అని అంటే సరిపోతుందండి. మనకి స్మెల్ తెలుస్తుంది అనమాట. కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది, అలాగే స్మెల్ కూడా తెలుస్తుంది అనమాట. వేపుకున్న పిండిని పక్కన పెట్టేసుకున్న తర్వాత పాకం పట్టుకోవడం కోసం ఏదైనా ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ మైదా వేసుకున్నాం కదండి. ఒక గ్లాసు మైదాకి ఒక గ్లాసున్నర పంచదార వేసుకోవాలండి. అలాగే కొంచెం వాటర్ వేసుకొని ఒక చిన్న కప్పు వరకు వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని కలుపుకుంటూ ఉన్నామనంటే ఒక ఐదు నిమిషాలకి పాకం అయితే వచ్చేస్తుందండి. ఇలా కలుపుకుంటూ ఉన్నామనంటే ఒక ఐదు నిమిషాలకి పాకం వచ్చేస్తుంది. మనకి పాకం అనేది తీగ పాకం వస్తే సరిపోతుందండి. మరీ లేత పాకం కాకుండా తీగ తెగిపోకుండా పాకం వస్తే కనుక సరిపోతుందనమాట. ఇదిగోండి, తీగ పాకం వచ్చింది కదా, ఎలా వచ్చింది అని అంటే కరెక్ట్గా సరిపోతుంది అన్నట్టు. తీగ తెగకుండా వస్తే పాకం వచ్చేసినట్టండి. ఇప్పుడు ఈ పాకాన్ని కింద పెట్టేసుకున్న తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుని మనం ముందుగానే వేపి పెట్టుకున్న ముద్ద ఉంది కదా, పిండి ముద్ద, దాంట్లోకి ఈ పాకాన్ని అంతా కూడా వేసేసుకుని మనం కలుపుకుంటూ ఉంటే కనుక దగ్గరికి వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఏం పెట్టలేదండి, గిన్నె కిందే ఉంది, స్టవ్ అయితే ఆన్ చేయాల్సిన అవసరం లేదు. ఈ పాకాన్ని పోసిన తర్వాత ఇదిగోండి ఇలా తిప్పుకుంటూ ఉన్నామనంటే కనుక కరెక్ట్గా మూడు నుంచి నాలుగు నిమిషాలకి దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. ఈ లోపల నేనైతే ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని ఇలా పక్కన పెట్టేసుకున్నానండి.
ఇదిగోండి, ఇలా కొంచెం కొంచెంగా దగ్గరికి వచ్చేస్తుంది కదా. ఇంకొంచెం దగ్గరికి వచ్చింది అని అంటే మనకి ప్లేట్లో పోసేసుకున్నామనంటే బర్ఫీ కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, దగ్గరికి వచ్చేస్తుంది కదా. ఈ టైంలో చుట్టూ ఉన్నదంతా కూడా, అంచులకు ఉన్నదంతా కూడా తీసేసుకుని మనం ప్లేట్లో వేసేసుకోవచ్చండి. ఈ స్వీట్ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అలాగే పది రోజుల వరకు కూడా నిలవ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నేను ఈ ముద్దని ఇలా పళ్ళెంలో వేసేసుకుని ఏదైనా అడుగు ఫ్లాట్గా ఉన్న గిన్నె తీసుకుని ఇలా సమానంగా స్ప్రెడ్ చేసేసుకుంటే కనుక సరిపోతుందనమాట. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో కదా. ఇది ఎక్కడ పాడైపోతుందని భయం కూడా ఉండదండి. కరెక్ట్గా తీగపాకం వస్తే కనుక సరిపోతుంది. ఇది కొంచెం ఆరిన తర్వాత మనకి కావాల్సిన షేప్లోకి ముక్కలు అయితే కట్ చేసేసుకోవచ్చు. నేనైతే డైమండ్ షేప్లోకి ముక్కల్ని కట్ చేసేసుకుంటున్నానండి. ఇది గోరువెచ్చగా అయిన తర్వాత ముక్కలు తీసుకున్నామనంటే కనుక చక్కగా వచ్చేస్తాయండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.